హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. మీరు ఎప్పుడైనా దెయ్యాల కథలు విని గుండెల్లో గుబులు పుట్టిన అనుభవం ఎదుర్కొన్నారా? అయితే ఈరోజు మనం టాలీవుడ్లోని అత్యంత భయానక షూటింగ్ స్పాట్ల గురించి మాట్లాడబోతున్నాం. ముఖ్యంగా రామోజీ ఫిల్మ్ సిటీలో జరిగిన స్పూకీ అనుభవాల గురించి ఒక డీప్ డైవ్ చేద్దాం. సో మీ సీట్ బెల్ట్ కట్టుకోండి, లైట్స్ ఆఫ్ చేసి ఈ థ్రిల్లింగ్ జర్నీలో మాతో రండి. మీలో చాలా మందికి రామోజీ ఫిల్మ్ సిటీ గురించి తెలిసే ఉంటుంది. హైదరాబాద్లో ఉన్న ఈ ఫిల్మ్ సిటీ ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ స్టూడియోగా గిన్నిస్ వరల్డ్ రికార్డులో చోటు సంపాదించింది. ఒకటి తొమ్మిది తొంభై ఆరులో రామోజీరావు గారు స్థాపించిన ఈ ఫిల్మ్ సిటీలో దాదాపు రెండు వేల ఐదు వందల సినిమాలు షూట్ అయ్యాయి. బాహుబలి, ఆర్ఆర్ఆర్, క్రుష్, the dirty picture లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలు ఇక్కడే షూట్ అయ్యాయి. అయితే ఈ గ్లామర్ వెనుక ఒక భయానక రహస్యం దాగి ఉందని చాలా మంది నమ్ముతారు. ఈ రహస్యం ఏంటో తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే. రామోజీ ఫిల్మ్ సిటీ గురించి చెప్పాలంటే ఇది కేవలం సినిమా షూటింగ్ స్పాట్ మాత్రమే కాదు. దాదాపు ఒకటి వెయ్యి ఆరు వందల అరవై ఆరు ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ స్థలం సినిమా సెట్స్, థీమ్ పార్క్లు, అమ్యూజ్మెంట్ రైడ్స్, హోటల్స్తో సందడిగా ఉంటుంది. అయితే ఈ సినిమా సిటీ ఒకప్పుడు నిజాం యుద్ధ భూమిగా ఉండేదని, ఇక్కడ చాలామంది సైనికులు చనిపోయారని ఒక లెజెండ్ ఉంది. ఈ యుద్ధ భూమిలో జరిగిన మరణాల కారణంగా ఈ ప్రాంతం హాంటెడ్గా పరిగణించబడుతుందని చెబుతారు. ఇక్కడ నుండి మొదలుదాం. రామోజీ ఫిల్మ్ సిటీలో జరిగిన కొన్ని భయానక సంఘటనల గురించి మీకు తెలుసా? లైట్స్ ఆఫ్ అయిపోవడం, డోర్స్ లాక్ అయిపోవడం, వింత శబ్దాలు, అరబిక్ రాతలు అద్దాలపై కనిపించడం, ఇవన్నీ ఇక్కడ సర్వసాధారణం. చాలామంది నటీనటులు, సాంకేతిక నిపుణులు తమ గదుల్లో, సెట్స్లో విచిత్రమైన అనుభవాలను ఎదుర్కొన్నట్లు చెబుతారు. ఉదాహరణకు బాలీవుడ్ నటి తాప్సీ పన్ను ఒక ఇంటర్వ్యూలో తన హోటల్ రూంలో వింత శబ్దాలు, అడుగుల శబ్దాలు వినిపించినట్లు చెప్పారు. ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఈ అనుభవం ఎదురైంది. ఇంతకీ ఈ స్థలం ఎందుకు హాంటెడ్గా పిలువబడుతుంది? దీని వెనుక ఒక ఆసక్తికరమైన చరిత్ర ఉంది. రామోజీ ఫిల్మ్ సిటీ నిర్మించబడిన భూమి ఒకప్పుడు నిజాం యుద్ధ భూమిగా ఉండేదని చెబుతారు. ఈ యుద్ధాల్లో చాలామంది సైనికులు మరణించారు. వారి ఆత్మలు ఇప్పటికీ ఈ ప్రాంతంలో తిరుగుతున్నాయని నమ్ముతారు. ఇది కేవలం ఊహాగానమే కావచ్చు, కానీ ఇక్కడ జరిగిన కొన్ని సంఘటనలు ఈ నమ్మకాన్ని బలపరుస్తాయి. ఒక ఉదాహరణ చెప్పాలంటే షూటింగ్ సమయంలో లైట్మెన్లు అనుకోకుండా ఎత్తైన ప్రదేశాల నుండి జారిపడటం, కొన్ని సమయాల్లో తీవ్రంగా గాయపడటం జరిగింది. కొందరు నటీనటులు తమ గదుల్లో అద్దంలో వింత ఆకారాలను చూసినట్లు చెప్పారు. హోటల్ గెస్టులు అర్ధరాత్రి వింత శబ్దాలు, డోర్ నాక్లు, బెడ్షీట్స్ లాగబడటం లాంటి అనుభవాలను గుర్తించారు. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే మహిళలు ఈ భయానక అనుభవాలను ఎక్కువగా ఎదుర్కొన్నట్లు చెబుతారు.
మహాభారతం సెట్ గురించి కూడా చాలా భయానక కథలు ఉన్నాయి. ఈ సెట్లో షూటింగ్ సమయంలో అనేక అనుకోని ప్రమాదాలు జరిగాయని చెబుతారు. కొందరు దీనికి కారణం ఈ సెట్లో జరిగే చరిత్రాత్మక కథల పట్ల ఆత్మలు అసంతృప్తిగా ఉండవచ్చని నమ్ముతారు. ఇక హోటల్ రూమ్లలో జరిగిన సంఘటనలు మరింత ఆసక్తికరం. కొందరు గెస్ట్లు తమ రూమ్లలో అరబిక్ రాతలు అద్దంలో కనిపించినట్లు చెప్పారు. ఒకసారి ఒక నటి తన గదిలో ఎవరూ లేనప్పుడు డోర్ నాక్ అయినట్లు చెప్పింది. ఈ సంఘటనలు నిజమా లేక మనసులో ఊహలా అనేది స్పష్టంగా తెలియదు. కానీ ఈ కథలు రామోజీ ఫిల్మ్ సిటీని ఒక హాంటెడ్ స్థలంగా మార్చాయి. ఇప్పుడు మనం మరో ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. రామోజీ ఫిల్మ్ సిటీలోని గార్డెన్ ఆఫ్ ఈవిల్ అనే ప్రాంతం. ఈ పేరు వినగానే గుండెల్లో గుబులు పుడుతుంది కదా. ఈ గార్డెన్లో కూడా అనేక భయానక సంఘటనలు జరిగినట్లు చెబుతారు. కొందరు సందర్శకులు ఇక్కడ వింత శబ్దాలు, ఆకారాలు చూసినట్లు చెప్పారు. అయితే ఈ కథలు నిజమా లేక కేవలం పుకార్లా? కొందరు ఈ హాంటెడ్ కథలు రామోజీ ఫిల్మ్ సిటీకి ఎక్కువ టూరిస్టులను ఆకర్షించడానికి మార్కెటింగ్ ట్రిక్గా ఉండవచ్చని అనుకుంటారు. నిజమైన, కల్పితమైన ఈ కథలు రామోజీ ఫిల్మ్ సిటీకి ఒక విశిష్టమైన ఆకర్షణను జోడించాయి. ఇంకా చాలా సంఘటనల గురించి చెప్పుకోవచ్చు. కానీ మీరు ఈ రహస్యాలను స్వయంగా అనుభవించాలంటే రామోజీ ఫిల్మ్ సిటీని సందర్శించాలి. అక్కడి వాతావరణం, సెట్స్, హోటల్స్, గార్డెన్స్ ప్రతిదీ ఒక విశిష్టమైన అనుభవాన్ని అందిస్తుంది. అయితే రాత్రి వేళల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి తెలుసు, ఏదైనా వింత అనుభవం ఎదురవ్వచ్చు. మీరు ఎప్పుడైనా రామోజీ ఫిల్మ్ సిటీని సందర్శించారా? మీకు ఏమైనా భయానక అనుభవం ఎదురైందా? కామెంట్స్లో మీ అనుభవాలను షేర్ చేయండి. మీ కథలు వినడానికి మేము ఎంతో ఆసక్తిగా ఉన్నాం. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీకు మా కొత్త వీడియోల నోటిఫికేషన్స్ వస్తాయి. మరో థ్రిల్లింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.